నమస్తే. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎప్పుడో విన్నది, ఏదో అరాకొర చొరవలు తీసుకుంటున్నారు తప్ప ఏమీ లేదు అనుకుంటున్న తరుణంలో సడన్గా కవిత అరెస్ట్తోని ప్రకంపనలు అయితే స్టార్ట్ అయ్యాయి. అయితే అది ఇంకో సంచలనం ఏంటంటే ఢిల్లీ సీఎం అయినటువంటి కేజ్రీవాల్ అరెస్ట్ అనేది ఒక పెద్ద సంచలనం, ఇది కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ఏపీలో ఉండేటువంటి ఒక తాడేపల్లిలో షేక్ వణుకు వస్తుంది అనేది మాత్రం ఇప్పుడు వార్తలు మాత్రం బాగా వైరల్ అవుతున్నాయి. ఆ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందనేది మనతో పాటు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇది అందరికీ తెలిసిన సబ్జెక్టే, ఎంతో కాలం నుంచి వస్తున్నా సరే అరెస్టులు లేవు, ఏమీ లేవు కాబట్టి చాలా సైలెంట్గా ఉంది. సడన్గా కవిత గారి అరెస్టు, దాని తర్వాత ఢిల్లీ సీఎం అయినటువంటి కేజ్రీవాల్ అరెస్ట్ అర్ధరాత్రి పూట. ఇప్పుడు ఈ యొక్క వార్త తాడేపల్లిలో మాత్రం ఆ యొక్క భవనానికి మాత్రం షేకులు ఆడి మొత్తం అంతా గందరగోళ పరిస్థితిలో ఉందన్నట్టుగా అయితే చెప్తున్నారు. సో మొత్తానికి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు?
ఇది ఏంటి అంటే ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ప్రభుత్వ పాలసీని మార్చటం. అక్కడ ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఏం చేశాడు అంటే అప్పటి వరకు ఉన్న పాలసీని మార్చాడు. అప్పటి వరకు ఉన్న పాలసీని మార్చింది ఎందుకు అంటే తనకి డబ్బులు రావటానికి అనేది ఆ కేసు. అది మొత్తం స్థూలంగా పరిశీలిస్తే అంటే ఢిల్లీలో అప్పటి వరకు ఉన్న పరిస్థితి ఏంటి? ప్రభుత్వము ఈ లిక్కర్ని అమ్మేది, ప్రభుత్వం తన డిపోల ద్వారా లిక్కర్ని అమ్మేది. కేజ్రీవాల్ ఏం చేశాడు అంటే అది ప్రభుత్వ డిపోల నుంచి తీసేసి ప్రైవేటు వాళ్ళకి ఆక్షన్ వేసి ఇచ్చాడు. ఇది కుంభకోణం. మీరు ఇదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో చూస్తే, ఆంధ్రప్రదేశే కాదు దేశంలో ఉన్న చాలా రాష్ట్రాల్లో ఆ షాపుల్ని, వైన్ షాపుల్ని ఆక్షన్ వేస్తారు. ఆక్షన్ వేసిన తర్వాత వాళ్ళు కొంత డిపాజిట్ పెట్టి వాళ్ళు దాన్ని కొనుక్కుంటే గవర్నమెంట్ కార్పొరేషన్, బెవరేజెస్ కార్పొరేషన్ అని ఉంటుంది, దాని ద్వారా మందు వాళ్ళు కొనుక్కొని వీళ్ళు రీటైల్గా అమ్ముకుంటారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ పాలసీని రివర్స్ చేశాడు. అంటే ఈ షాపుల్ని ఏవైతే వైన్స్ షాపులు ఉన్నాయో ఇది ప్రభుత్వమే నిర్వహిస్తుంది అని మార్చాడు. అంటే ఢిల్లీలో జరిగిన దానికి రివర్స్లో మార్చాడు. అంటే ఢిల్లీలో జరిగింది కుంభకోణంగా పరిణమిస్తే ఇక్కడ ఎట్లా ఎట్లా చూడాలి అనేది ప్రధానమైన అంశం. ఇక్కడ ఏంటి అంటే ఈ ప్రైవేటు వాళ్ళు అమ్మే షాపుల్ని ప్రభుత్వం నడుపుతున్నది కదా, ఈ ట్రాన్సాక్షన్లో మొత్తం అంత సింగిల్ పార్టీ ఉంది, ప్రభుత్వమే ఉంది. అంటే తయారు చేసేది ప్రభుత్వమే, ఆ తయారు దగ్గర నుంచి బెవరేజెస్ కార్పొరేషన్కి తీసుకొచ్చేది ప్రభుత్వమే, ఈ షాపుల నుంచి అమ్మేది బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి లిక్కర్ తీసుకొని అమ్మేది ప్రభుత్వమే. అంటే ప్రభుత్వమే అమ్ముతుంది అంటే ప్రభుత్వ అధికారులు అమ్ముతారా? కాదు, ఇక్కడ షాపుల్లో ప్రైవేటు వ్యక్తులను పెట్టి అమ్మిస్తున్నారు. అంటే ఇది మొత్తం చూసుకుంటే ఇప్పుడు చెక్ కౌంటర్ చెక్ లేదు. ఇప్పుడు మీకు మామూలు అంతకు ముందర పాలసీలో చూస్తే మీకు ఈ బ్రోరేజెస్ వాళ్ళు, ఈ డిస్టిలరీ డిస్టిలరీస్ అండ్ బ్రోరేజెస్ వాళ్ళు మందు తయారు చేస్తే దాన్ని ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది, అక్కడి నుంచి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తుంది, ప్రైవేట్ వాళ్ళు అమ్ముతారు, దానికి సంబంధించిన డబ్బులు కడతారు. ఈ డబ్బులు మళ్ళీ డిస్టిలరీస్ బ్రోరేస్కి వెళ్తాయి. అంటే ఎక్కడ తప్పు చేసినా కానీ దొరికిపోతారు. ఇప్పుడు ఏమైంది, సింగిల్ పార్టీ నడుస్తున్నది మొత్తం, ఎక్కడా కూడా కౌంటర్ చెక్ అనేది లేదు.
సింగిల్ పార్టీ
అంటే ఇది ఎటువంటి కుంభకోణంగా మారబోతుంది అనేది మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పటానికి నేను ఇంత ఎలాబొరేట్గా చెప్పాను మీకు.
కానీ ఇక్కడ మళ్ళీ ఆన్లైన్ పేమెంట్స్ లేవు, మిగతావేవీ లేవు.
నేను అదే చెప్పబోతున్నాను, నేను అదే పాయింట్ చెప్పబోతున్నాను. ఇప్పుడు ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఖచ్చితంగా మీరు చెప్పిన పాయింట్లో ఈ మొత్తం ప్రాసెస్లో ఆన్లైన్ పేమెంట్ ద్వారానే మేము తీసుకుంటాము అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక చెప్పినట్టయితే అసలు ఇందులో కుంభకోణం ఏమి ఉండేది కాదు. మొత్తం అకౌంట్ ఫర్ అవుతుంది,
ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది.
ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. కానీ ఇక్కడ డిజిటల్ పేమెంట్స్ బ్యాన్ చేశారు, లేవు. హైకోర్టు ఒక కేసు సందర్భంగా అడిగినప్పుడు లేదు మేము డిజిటల్ పేమెంట్స్ కూడా యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పారు. కొన్ని చోట్ల ఈ డిజిటల్ పేమెంట్ కోసం ఏర్పాట్లు చేశారు, కానీ ఏర్పాటు చేసిన దాంట్లో సగం మిషన్లు పనిచేయట్లేదు, అంటే క్యాషే తీసుకుంటున్నారు. ఈ మొత్తం ట్రాన్సాక్షన్ అంతా కూడా క్యాష్ మీదే జరగటం అనేది ఇక్కడ ప్రధానమైన కుంభకోణంగా మారబోతున్నది. ఇప్పటి వరకు ఈ విషయాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధేశ్వరి చెప్పారు. ఈ మొత్తం కూడా ఒక పెద్ద కుంభకోణము. ఇది ఆల్రెడీ దానికి సంబంధించిన ధర్నాలు, ప్రొటెస్టులు అవి కూడా చేశారు పురంధేశ్వరి. అంతకు ముందరే తెలుగుదేశం పార్టీ కూడా వీటి మీద చాలా వివరణలు ఇచ్చింది. ఇదంతా కూడా ఏంటి అంటే క్యాష్ ట్రాన్సాక్షన్స్ చెయ్యటం అనేది ఇక్కడ ఒక ప్రధానమైన అంశం, క్యాష్ ఎంత అమ్ముతున్నారు, ఎంత చూపిస్తున్నారు, ఎంత జీరో సేల్స్ అవుతున్నాయి అనేది ఎక్కడ చెక్కింగ్ లేదు. డిస్టిలరీస్, బ్రూవరీస్ వాళ్ళు ఎంత ఇస్తున్నారు బ్రూవరీస్ కార్పొరేషన్కి, కార్పొరేషన్ నుంచి రీటైల్ వాటికి ఎంత వస్తున్నది, ఇక్కడ ఎంత అమ్ముతున్నారు, మళ్ళీ ఎంత మిగులుతున్నది, ఎంత, అవన్నీ లెక్కలు ఉంటాయి. అవన్నీ లెక్కలు ఉంటాయి. కానీ తయారు చేసేవాడు కూడా వాళ్ళ కంపెనీ వాడే కాబట్టి, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులే కాబట్టి, వాళ్ళ బినామీలే కాబట్టి వాడు స్టాక్ ఎక్కువ ఇక్కడికి పంపించవచ్చు, ఇక్కడ అకౌంట్ ఫర్ కాకుండా ఇక్కడికి పంపించవచ్చు, లేదు డైరెక్ట్గా వాడే ఇక్కడికి పంపించవచ్చు, అమ్మిన తర్వాత డబ్బులు అక్కడికి వెళ్ళొచ్చు, ఏదైనా జరగచ్చు.
అవును.
ఎందుకు? చెక్ క్రాస్ చెక్ లేదు కాబట్టి, ఉండే అవకాశం లేదు. మొత్తం అంతా పకడ్బందీ వ్యవస్థలాగా కనపడుతూ ఉంటుంది, కానీ అన్నీ అనుమానాలు ఉన్న వ్యవస్థ. అంటే ఢిల్లీలో జరిగిన ప్రాసెస్ మొత్తంలో అరవింద్ కేజ్రీవాల్ లాభపడ్డాడు అనేది సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసిన అభియోగం. కవిత పాత్ర ఏంటి? కవిత పాత్ర ఏంటి అంటే సౌత్ గ్రూప్ అని ఒక గ్రూప్ పెట్టి ఈ సౌత్ గ్రూపు ఈ షాపుల్ని ఓన్ చేసుకుంది, వాటిని పాడుకుంది. అరవింద్ కేజ్రీవాల్ కూడా ఒక పాయింట్ చెప్పారు. ఏంటి? ప్రభుత్వమే అమ్మటం వల్ల ఆదాయం వచ్చేది కాదు, ఇప్పుడు నేను ప్రైవేటు వాళ్ళకి ఇవ్వటం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది, నేను ఆదాయం పెంచాను, ఇది కుంభకోణం ఎట్లా అవుతుందని అరవింద్ కేజ్రీవాల్ అడుగుతున్నాడు. అంటే పెరిగిన ఆదాయం ఎంత, నువ్వు కొట్టేసిన డబ్బులు ఎంత అని సిబి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అడుగుతున్నది. గోవా ఎన్నికల్లో నువ్వు ఖర్చు పెట్టింది ఎంత? వంద కోట్లు. అవి ఎవరిచ్చారు? అవి సౌత్ గ్రూప్ నుంచి ఎట్లా వచ్చినాయి నీకు? పంజాబ్ ఎన్నికల్లో ఎట్లా డబ్బులు ఖర్చు పెట్టావు? అవి సౌత్ గ్రూప్ నుంచి నీకు ఎట్లా రూట్ అవుట్ అయినాయి అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అడుగుతున్నది. సేమ్ ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు నువ్వు ఎంత సరుకు ఇచ్చావు, ఎంత కార్పొరేషన్కి ఇచ్చావు, ఎంత డైరెక్ట్గా ఇచ్చావు, దాని లెక్కలేవి. గవర్నమెంట్ నీకు ఎంత డబ్బులు కట్టింది, గవర్నమెంట్కి ఎంత మిగిలింది అంటే గవర్నమెంట్కి మిగిలింది ఎక్కువ చేసి చూపిస్తూనే ఉన్నారు. అంటే మద్యం ద్వారా వచ్చే ఆదాయం పెరుగుతున్నట్టే కనపడుతున్నది, కానీ క్యాష్ ట్రాన్సాక్షన్ తోటి ఎంత కొట్టేస్తున్నారు అనేది ఎక్కడా కనపడదు, ఎక్కడా రికార్డు కాదు. ఇది ఆంధ్రప్రదేశ్లో కుంభకోణం. ఈ విషయాలన్నీ కూడా ఇప్పటికే దగ్గుబాటి పురంధేశ్వరి కేంద్ర హోంశాఖకి లెటర్ రాయటం, ఇవన్నీ కూడా కంప్లైంట్ చేయటం, ఇవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు ఈ ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కాములో వేగంగా చర్యలు జరుగుతున్నాయో, ముందు ఉప ముఖ్యమంత్రి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాని అరెస్ట్ చేసిన తర్వాత చాలా ఫాస్ట్గా అవుతుంది అనుకున్నారు, మీరు అన్నట్టు తర్వాత స్లో అయిపోయింది.
అవును,
ఇప్పుడు కవిత అరెస్టు, కేజ్రీవాల్ అరెస్టు తోటి చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నది కేసు. ఇదే సందర్భంలో ఇంకా ఇటువంటి కేసులు ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి రాష్ట్రంలో, ఏ రాష్ట్రంలో ఉన్నాయి అని వెతికితే దగ్గుబాటి పురంధేశ్వరి పంపించిన ఫిర్యాదు కాపీ కనుక వాళ్ళకి
చేరితే
వాళ్ళకి చేరితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరిగే ఈ మద్యం విక్రయాల మీద, మద్యం వ్యాపారం మీద ఖచ్చితంగా ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగినప్పుడు అందరూ దొంగలు బయటకు వచ్చేస్తారు. ఇది మామూలుగా విశ్లేష విశ్లేషణ చేసుకుంటే మనకి కనపడేది. అందుకని ఇదే భయం వాళ్ళకు కూడా ఉంటుంది. ఈ భయం అక్కడ వాళ్ళల్లో కూడా చాలా స్పష్టంగా కనపడుతున్నది. ఎందుకంటే సౌత్ గ్రూపు లో ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి చాలా అనుబంధం ఉన్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కూడా అప్రూవర్లుగా మారారు. వాళ్ళు అప్రూవర్లుగా మారటం కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పి చేయించాడు అనేది ఒక అప్పట్లో వచ్చిన టాక్. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి అందరూ అప్రూవర్లుగా మారారు. అప్రూవర్లుగా మారే ఒక ఆ ప్రాసెస్ కూడా జగన్మోహన్ రెడ్డి వెనక నుంచి చేయించాడు అనేది ఒక ఒక ప్రధానమైన ఆరోపణ. అట్లా ఎందుకు చేయించాడు అంటే ఈ విషయాలన్నింటిలో కూడా అంటే తన పాత్ర ఏం లేదు అని చెప్పుకోవటానికి చేశాడు అనేది ఒక ఒక వాదన వినపడుతూ ఉన్నది. ఇవన్నీ ఏంటి అంటే వాదనలాగానే వినపడుతూ ఉంటాయి. కానీ ఒక్కసారి గనక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ కానీ సీరియస్గా కేసు టేకప్ చేస్తే, లేదు న్యాయస్థానాలు ఈ మేరకు ఆదేశిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వాళ్ళకి సంబంధించి మాత్రం కష్టకాలం మొదలైనట్టే లెక్కేసుకోవచ్చు.
సో మొత్తానికి ఒకళ్ళు దీని మీద ఒకళ్ళు తీగ లాగితే డొంక మొత్తం కదిలిద్దనే భయంతోనే అప్రూవల్గా జగన్ మార్పిచ్చారని చెప్పి వార్తలు కూడా జరుగుతుండొచ్చు. చూద్దాం సార్, మొత్తానికి రానున్న కొద్ది కాలంలో ఎలక్షన్ జరగబోతున్నాయి. ఒకళ్ళు ప్రభుత్వం మారినా లేదా అక్కడి నుంచి సెంట్రల్ నుంచి ఏదైనా యాక్షన్ తీసుకున్నా సార్ ఖచ్చితంగా దీని మీద అయితే ఒక చర్య గట్టిగా తీసుకోవాలని చెప్పి కోరుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.